జీఎస్టీ సంస్కరణలు ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. వికసిత్ భారత్, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాల సాధనకు ఉపయోగపడతాయని తెలిపారు. నూతన సంస్కరణలతో జరిగే లబ్ధి ప్రతి ఒక్కరికి తెలియజెప్పడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో వివరించారు. నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల సమావేశాలు నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేశామని వివరించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు దసరా, దీపావళి పండుగలు జరుపుకుంటారని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు.
ఈరోజు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్. రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది. అయితే ఏ సదుద్దేశంతో అయితే ఈ యొక్క జీఎస్టీ తీసుకొచ్చామో దీని ఫలితాలన్నీ కూడా పేద ప్రజలకి, అన్ని వర్గాల స్టేక్ హోల్డర్స్ చేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. దీనికోసం ఒక మంత్ అంటే ఒక ముప్పై రోజులు కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నాం. చాలా వస్తువుల్లో, ఇంటికి వాడే వస్తువుల్లో జీరో ట్యాక్స్ ఉంటుంది. స్మాల్ బిజినెస్ పీపుల్ కూడా ఒక బూస్ట్ వస్తుంది, వాళ్ళ బిజినెస్ కూడా సులభతరంగా ఉంటుంది. ఇంకొక పక్క ఎంఎస్ఎంఈలు, ఇండస్ట్రీకి కూడా ఒక ఊతం వస్తుంది, డొమెస్టిక్ కన్జంప్షన్ పెరుగుతుంది. దీనివల్ల స్టేట్ కూడా డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ గ్రోత్, ఈ రెండు కూడా సాధ్యమయ్యేదానికి ఈ యొక్క జీఎస్టీ రిఫార్మ్స్ దోహదం చేస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను అధ్యక్ష. ఇది రాబోయే రోజుల్లో మేక్ ఇన్ ఇండియా ఏదైతే మనం ఆలోచిస్తున్నామో దానికి దోహదం చేస్తుంది. ఫైనల్గా ఈ బ్రాండ్స్ అన్ని కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్గా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా అల్టిమేట్గా గ్లోబల్ మార్కెట్లో ఇండియన్ బ్రాండ్స్ అన్ని కంపీట్ చేస్తాయి. సెల్ఫ్ రిలయంట్ ఎకానమీకి ఇది ఫ్యూయల్ పోస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను అధ్యక్ష. ఒక మెసేజ్ పబ్లిక్ నేను ఇచ్చేది ఏంటంటే, మీరు భారతీయ ఉత్పత్తులు కొంటే మన దేశాభివృద్ధిలో నేరుగా భాగస్వాములు అవుతారు. మీ ఎంపికకు అపారమైన శక్తి ఉంది. మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తిని ఎంచుకోవడం కేవలం ఒక లావాదేవీ మాత్రమే కాదు, అది మన ఉత్పత్తిదారుల ప్రతిభకు వందనం. స్థానిక వ్యాపారవేత్తలకు బలం చేకూర్చడం మన సమాజ జీవనోపాధికి ఒక హామీ. ఇది ప్రతి ఒక్కరు కూడా ఒక దేశభక్తితో దీన్ని ముందుకు తీసుకుపోగలిగితే ఇది దేశాన్ని బలోపేతం చేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాలుగు వారాలు, నాలుగు కేటగిరీస్, అదే మరి only one goal, saving of people. ఇది సెలబ్రేషన్ దసరా నుంచి దీపావళి వరకు చేస్తున్నాం. అల్టిమేట్గా అరవై ఐదు వేల మీటింగ్లు రాష్ట్రం మొత్తంలో కండక్ట్ చేస్తాం. దీనివల్ల ప్రతి ఒక్కరికి లాభం వస్తుంది. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్కు దోహదం చేస్తుంది. అదే సమయంలో స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా మనం ముందుకు పోయే అవకాశం వస్తుంది. ఈవెంట్ అక్టోబర్ పంతొమ్మిది. ఇక్కడ మీరు చూస్తే ఇరవై ఆరు జిల్లాలు దీపావళి సెలబ్రేషన్ చేస్తాం. అల్టిమేట్గా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటే దిశ, ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. ఈరోజు తీసుకొచ్చిన రిఫార్మ్ భవిష్యత్ తరాలని మార్చే రిఫార్మ్. ఇవన్నీ కానీ దీంతో సమానంగా ఇంకో కొన్ని రిఫార్మ్స్ మనం తెచ్చుకోగలిగితే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ దేశంగా తయారవుతుంది, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది, దాంట్లో అనుమానం లేదు. దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు జాతి స్వర్ణాంధ్ర దిశగా పోవడానికి నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ దేశంలో ఉండడానికి మనం దోహదం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇంటికి నేను ఒకటే కోరాను, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఇది సాధ్యం. అది నిరూపించడానికి ఈ సూపర్ జీఎస్టీ పనిచేస్తుంది.